మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలంలోని కొండాపూర్ గ్రామంలో 144 సర్వే నంబర్ గల భూమి 11 ఎకరాల 37 గుంటలు కారీజ్ ఖాతా బంజరు భూములు నాడు గ్రామ పెద్దలు గ్రామాన్ని దృష్టిలో పెట్టుకుని గ్రామంలో లావుని పట్టగా ఈ సర్వే నంబర్ను పేదలందరికీ ఉపయోగపడుతుందని గ్రామస్తులు అన్నారు. సర్వే నెంబర్ 144 గల భూమిలో అక్రమ ప్రహారీ గోడ నిర్మాణం చేస్తుంటే మహిళలు పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు. మనోహరాబాద్ మండలం ఇండస్ట్రీ ఏరియా కావడంతో భూములకు రెక్కలు వచ్చి కోట్లలో విలువ పలుకుతూ ఉండడంతో దీన్ని దృష్టిలో పెట్టుకుని కొందరు స్థానిక రిటైర్మెంట్ వీఆర్ఓ కన్ను పడింది. చదును చేసి చుట్టూ ప్రహారీ గోడను అక్రమంగా నిర్మాణం చేయడం జరిగింది. సోమవారం గ్రామంలోని మహిళలు, పురుషులు అందరూ 144 సర్వే నంబర్ 11 ఎకరాల 37 గుంటల స్థలంలోకి వచ్చి ఏర్పాటు చేసిన ప్రహారీ గోడను గుణపాలతో పూర్తిగా కూల్చివేశారు. మనోహరాబాద్ మండల ఎంఆర్ఓకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని గ్రామ ప్రజలు ఆరోపించారు. ఈ స్థలం ఆనాడు మా గ్రామ పెద్దలు కారీజ్ ఖాతాగా ఉన్న దీనిని గ్రామం కోసం వాడుకోమని తెలిపారని, దీన్ని కొందరు ఫేక్ పట్టా డాక్యుమెంట్ తయారు చేసుకుని బినామీల పేరుతో భూ రిజిస్ట్రేషన్ చేసి ఇది మాది అని ప్రహారీ గోడను ఏర్పాటు చేసుకుంటామని గ్రామస్తులను బెదిరింపులకు గురి చేసి ప్రహారీ గోడ నిర్మాణం చేస్తున్నారు. సంబంధిత అధికారులు రాకుండా ఎవరు వచ్చినా వారికి చేతులు తడుపుతూ పక్కదారి పట్టిస్తున్నారని, ఇట్టి విషయంలో మెదక్ జిల్లా కలెక్టర్కు గతంలో ఫిర్యాదు చేశామని కలెక్టర్ వెంటనే స్పందించి ప్రత్యేక చర్యలు తీసుకుని గ్రామంలోని సర్వే నెంబర్ 144లో గల భూమిని కాపాడాలని గ్రామ ప్రజలందరూ అప్పటి జిల్లా కలెక్టర్ను కోరారు. సోమవారం గ్రామంలో మహిళలు భారీ ఎత్తున ధర్నాకు దిగి ప్రహారీ గోడను కూల్చుతూ ఆవేదన వ్యక్తం చేశారు.
ఆల్రెడీ కాస్తులో ఉన్నారు గ్రామస్తులు. గోదాల దొడ్లు, ఇండ్లు, స్కూళ్ళు, గుళ్ళు ఉన్నాయి ఇలా. ఇటువంటి భూమిని ల్యాండ్ గ్రాబర్స్ దౌర్జన్యం చేసుకుంటూ గోడ కడుతున్నారు. దానికోసం మేము కూడా ఈరోజు ధర్నా చేస్తున్నాం దీనికోసం.